ఉంది, ఉంది, ఉంది. వినపడుతుంది.
మాట తగ్గించండి, సౌండ్ చేయండి.
రైతన్న మీకోసం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మళ్ళా పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి ముందుగా నేను శుభాకాంక్షలు, welcome చెప్తున్నాను సార్. ఇది రైతన్న మీకోసం అనే ప్రోగ్రాం మనము సోమవారం నుంచి స్టార్ట్ చేసుకున్నాం సార్. ప్రతి సచివాలయం, రైతు సేవా కేంద్రం పరిధిలో ప్రతి పల్లెకి డోర్ టు డోర్, ఇంటింటికి కార్యక్రమం ఇది. ముఖ్యంగా వ్యవసాయ శాఖ తరఫున మనం చేసేటువంటి యాక్టివిటీస్ గురించి, కార్యక్రమాల గురించి రైతులకు వివరిస్తూ డోర్ టు డోర్ ప్రతి రైతుని మనము ఒక మూడు రైతు కుటుంబాలు కలిసి ఒక క్లస్టర్గా చేసుకున్నాం సార్. అట్లా మూడు ఫ్యామిలీలు ఒక క్లస్టర్ తీసుకొని దాదాపు 9000 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి సార్ మన ఓడిసి మండలంలో. అట్లా రైతు సేవా కేంద్రం వారీగా టార్గెట్ కూడా ఇచ్చినాం సార్. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుల ఇంటికి వెళ్ళి వాళ్ళు ముఖ్యమైన ఆ క్లస్టర్లో అంటే మూడు కుటుంబాల్లో ఎవరికో ఒకరికి మనము ఏపీఏఎంఎస్ అనే ఒక యాప్ ఇన్స్టాల్ చేస్తున్నాం సార్ రైతుల ఫోన్లో, మొబైల్లో. ఆ యాప్ యొక్క విశిష్టత ఏంటంటే సార్, ఇప్పుడు రైతులు మనము పండించే ట్రెడిషనల్ అంటే మామూలుగా ఇక్కడ మనము వేరుశనగ కానీ మొక్కజొన్న ఇట్లా వరి వేస్తున్నారు సార్, టమాటా కూడా వేస్తున్నారు. కాకపోతే ఈ మార్కెట్ ప్రైస్ అనేది మన రైతులకి తెలియకపోవడం వల్ల, అందరూ ఒకే పంట వేయడం వల్ల డిమాండ్ తగ్గి రేట్లు కూడా తగ్గుతున్నాయి సార్. అట్లా లేకుండా ఈ ఏపీఎంఎస్ యాప్లో రైతులకి నోటిఫికేషన్స్ ప్రభుత్వం ద్వారా, అంటే ఈ పంట వేసుకుంటే మీకు మేలు కలుగుతుంది, దీనికి ఇంత డిమాండ్ ఉంది, మద్దతు ధర అంతా వాళ్ళకి యాప్లోనే ఆ ఇన్ఫర్మేషన్ అనేది నోటిఫికేషన్స్లో వస్తుంది సార్. ఇంకో తర్వాత ఏంటంటే వాతావరణ వెదర్ అప్డేట్స్, వాతావరణ విశేషాలు కూడా ఆ యాప్లో రైతులకి వస్తాయి సార్. అంటే ఏదన్నా తుఫాన్ ఉంది, ఈ పంటకి జాగ్రత్త తీసుకోవాలా, ఇట్లా క్లైమేట్ ఇట్లుంటుంది, ఇట్లా తేమ శాతం ఎక్కువ ఉంటే ఈ పలానా పురుగులు ఉధృత ఉంటుంది, మీరు కంట్రోల్ చేసుకోవాలా, ఇట్లా ప్రతిదీ యాప్ ద్వారా రైతులకి అప్డేట్ సందేశం గవర్నమెంట్ ద్వారా రైతులకి వెళ్ళడం అనేది కోసం ఏపీఎంఎస్ యాప్ అనేది ఇన్స్టాల్ చేస్తున్నాం సార్. తర్వాత ఇది కాకుండా మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఫైవ్ పాయింట్స్ ఉన్నాయి సార్, ఐదు సూత్రాలు, అవి కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం సార్. దాంట్లో వచ్చేసి ముఖ్యంగా ఈ నీటి వినియోగం గురించి ఉంది సార్ మొదటిగా. అంటే వాళ్ళకి ఎక్కువ డ్రిప్ కానీ, స్ప్రింక్లర్ కానీ, మైక్రో స్ప్రింక్లర్స్ ఇవన్నీ యూజ్ చేసి నీటి వాడకం తగ్గించేది ఒకటి పాయింట్ సార్. రెండోది వచ్చేసి డిమాండ్ డ్రివెన్ అగ్రికల్చర్ సార్. అంటే మనకు డిమాండ్ బట్టి పంటలు వేసుకోవాలి సార్ రైతులు. ఆల్రెడీ ఇప్పుడు వేరుశనగ తగ్గి మన మండలంలో మొక్కజొన్న వైపు వస్తున్నారు సార్ రైతులు కూడా. ఎందుకంటే ఎక్కువ రైతులు మన K6 మీద మొగ్గు చూపిస్తున్నారు సార్ ఇంతకు ముందు. కానీ K6 release అయ్యి దాదాపు 20 ఏళ్ళు అయింది సార్ నోటిఫికేషన్ వచ్చి వెరైటీ. దానికి కూడా దిగుబడి తగ్గిపోతున్న దాన ఇప్పుడు రైతులు చిన్నగా మొక్కజొన్న, వరి ఇట్లకి షిఫ్ట్ అవుతున్నారు సార్. అదే కాకుండా ఇప్పుడు మనకు చూసుకుంటే ఈ కాస్ట్ బెనిఫిట్ రేషియో కూడా మల్బెర్రీ సాగులో ఎక్కువ ఉంది సార్. కాబట్టి ఈ రైతులకు కూడా షెడ్లు వేసుకోవడం కానీ, హార్టికల్చర్ వైపు కానీ, మల్బెర్రీ సాగు వైపు దృష్టి పెట్టేటట్టు మనం చెప్